హలో ఫ్రెండ్స్, నైన్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. యాదగిరి ఆర్య గదిలో వాళ్ళ ఇంట్లో చాలా బాధగా కూర్చొని ఉంటాడు కదా. ఇక అప్పుడే యాదగిరి వెళ్ళి సార్ రండి సార్ రండి అని అంటూ పిలుచుకొని వస్తూ ఉంటాడు. ఇక అక్కి వచ్చేస్తుంది. అను వాళ్ళంతా బయట వచ్చి అక్కితో మాట్లాడుతూ ఉంటారు. యాదగిరి వెళ్ళి ఆర్యని తీసుకొని వస్తూ ఉన్నప్పుడే ఒక్కసారిగా ఇంటి ఓనర్ వచ్చి గట్టిగా అరుస్తాడు. అంతకుముందు కొట్టి పంపిస్తాడు కదా, మళ్ళీ రౌడీలను తీసుకొని వస్తాడు ఆ ఇంటి ఓనర్. అలా వచ్చేసి ఇక గట్టిగా అరిచేస్తూ ఇలా రండి ఇప్పుడు రండి రా అని చెప్పి అంటూ అరిచేస్తాడు. ఇక అప్పుడే ఆర్య అందరూ కూడా ఇంకా అక్కడి వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఇంటి ఓనర్ ఇలా అంటాడు, ఇప్పుడు చూసుకుందాం రా, నువ్వు ఇందాక నన్ను కొట్టా కదా, ఇప్పుడు చూసుకుందామని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఏం చేస్తావు అని అంటూ ఇలా చేతులకి షర్ట్ని మడత పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అతను గట్టిగా విజిల్ వేస్తాడు. అలా ఒకటి అని చెప్పి అనేసరికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇంకా రెండు అంటే ఇంకో కారు వచ్చి ఆగుతుంది. అలా కార్లని వచ్చి నిలబడతాయి. ఇక అప్పుడే గ గట్టిగా ఇతను విజిల్ వేయటంతో ఆ కార్ల నుంచి అందరూ రౌడీలు దిగుతారు. ఇక వాళ్ళు అలా వస్తూ ఉంటారు కోపంగా, అంటే వాళ్ళని చూపించరు కానీ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన ఆర్య ఒక్కసారిగా భయపడుతూ వణికిపోయినట్టుగా ఇలా చేతులు వణికిపోతూ దండం పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కి అదంతా చూస్తూ ఉంటుంది. అను ఆర్య భయపడటం చూసి నవ్వుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆర్య భయపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఆర్య ఫైట్ చేస్తాడా, అసలు ఏం జరుగుతుంది, అక్కి వాళ్ళు ఉండటం కోసం ఇంటికి హెల్ప్ చేస్తుందా అనేది తెలుసుకుందాం.